పొద్దు మాపు తేడా లేకుండా, అరే అర్ధరాత్రి లేదు అపరాత్రి లేదు, ఇంత టైం కూడా చూసుకోకుండా ఎడతెరిపి లేని వానలు పడి పడి ఉండి పెద్దోళ్ళ నుంచి మొదలు పెడితే చిన్నోళ్ళ దాకా ఎండ అనేది మన పెయ్యికి దాకక ప్రతి ఒక్కరు కూడా గాబర గాబరేనులా. దవాఖానా పోతునైతే ఓ పెద్ద పెద్ద లైన్లు అయితే కనబడ్డాయి. ఇక విజయవాడ సంగతి అయితే ఇక చెప్పక్కర్లేదు, జస్ట్ గిప్పుడు గిప్పుడు అయితే కోలుకుంటున్నారు కావచ్చు అనిపిస్తుంది నాకైతే. మరి అట్టెట్లున్నదో నాకైతే ఎరకలేదు. ఇక ఈ 10 రోజుల తర్వాత సూర్యుని గిట్ల చూసి ఎండకు వచ్చినామా నిజంగా ఎంత సంబరం అవుతుంది అని అంటే, ఏడు కొండలకి ఎంకన్న దర్శనం చేసుకుంటే పానం ఎంత నిమ్మలాగా అనిపిస్తుంది, గట్ల అనిపిస్తుంది సూర్యుని చూస్తుంటే ఒక్కొక్క సెకండ్. నిజంగా ఇంత ఎండ దాకా ప్రతి ఒక్కళ్ళ పని కింద మీద అయిపోయి దవాఖాన చుట్టూ తిరుగుకుంటా ఏ మస్తు గాబర గాబర అయిపోయాను అనుకో. ఇక జర్ర మొత్తం వానలు తగ్గి ఇక గెరివిచ్చి ఎండ పొడ కూడా మంచిగా పడుతూ ఉంటే వారెవా ఏమన్నా ఉందా, పానం అయితే మాత్రం హాయిగా ఉంది. ఏం తినకుండా కూడా జరసేపు ఎండకుండా చాలు గదే పానం నిమ్మల పడుతుంది అన్నట్టుగా ఉన్నది. అందుకోసమనే ఉన్న పనులన్నీ పక్కకు పెట్టేసి మంచిగా వచ్చేసి ఎండను చూసుకుంటూ కూర్చున్నా.